జరగలేదు కదా సార్ అంటే మననే ఇంకొక 500 లేదు, ఇంకో 2-3 నెలలు చూద్దాం. ఇంకేంటి సార్ ఆ రోజు చెప్పారు, ఇప్పుడు లేదు, ఇంకా డిఏ లేవు, అరియర్స్ లేవు. అంటే కరెక్టేనండి, 25,000 నుంచి 35,000 కోట్ల బకాయిలు మనకి రావాల్సి ఉన్నాయి. ఇవన్నీ రావాలంటే కొంచెం టైం పడుతుంది కదా. వాళ్ళు కూడా మొన్నటికి మొన్ననే ఒక ఫైనాన్స్ మినిస్టర్ని కలిసినప్పుడు జనవరి ఫిబ్రవరి లోపల ఏదైనా మా డిమాండ్స్ అన్ని కొంచెం పరిష్కరించండి సార్, ఇంతకుముందు మాట ఇచ్చారు కదా మీరు అడిగినప్పుడు, స్టేట్ ఏపీజేఎస్ చైర్మన్ అడిగినప్పుడు తప్పకుండా చూస్తామంటే ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంది, ఏదో ఒకటో రెండో చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఆ ఒకటో రెండో ఏమొస్తుందో తెలియదు. ఈ అరియర్స్ రావచ్చు, లేదా ఏపీజీఎల్ అరియర్స్ రావచ్చు, లేదంటే ఇక ఇప్పుడు సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ అనేది ఒక 3 ఇయర్స్ నుంచి రాకుండా ఒక 1 ఇయర్ వచ్చింది, ఇంకా 2 ఇయర్స్ పెండింగ్ ఉంది. వీటన్నిటి ఎక్కడ పోయినా ఎంప్లాయీస్ కుదిరింది, ఇవన్నీ మాకేంటి సార్ ఉపయోగము, ఒక ఐఆర్ వస్తే ఏదైనా కొంత శాలరీ దొరుకుతుంది కదా, అందరికీ వస్తుంది కదా అని అడుగుతున్నారు. ఐఆర్ గురించి మన ప్రభుత్వం దగ్గర ప్రశ్నించినప్పుడు అడిగినప్పుడు ఐఆర్ ఇవ్వాలంటే కొన్ని వేల కోట్లతో ముడిపడి ఉంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి ఇస్తా అని ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పడం జరుగుతుంది. ఇంకా ముఖ్యమంత్రి గారి అయితే మనకు డైరెక్ట్ గా ఇలాంటి దాని మీద సమావేశం అనేది జరగలేదు. అందుకని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు మేము డిమాండ్ చేస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ముఖ్యమంత్రి గారు, మీరు మా ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ పట్ల మంచి సౌహృదభావంతోనే మీరు ఉన్నారని మేము అనుకుంటున్నాము. కావున దయచేసి మా ఉద్యోగ నాయకులందరినీ ఒకసారి పిలిపించి మా సమస్యలు సానుకూలంగా విని మీకు ఎంత సాధ్యమో ఎంత అసాధ్యమో తెలియదుగా సాధ్యమైనటువంటి కొన్ని చేయాలని సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సీఎం సార్. ఖచ్చితంగా మీరు చేస్తారని ఆశ కూడా మాకుంది. అలాగే సచివాలయ ఎంప్లాయీస్ సంబంధించి నిన్న మొన్న తిరిగిన సందర్భాల్లో వాళ్ళు చెప్పిన బాధలు చూస్తే సచివాలయ ఎంప్లాయీస్ అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. Almost all are above graduates, degree, MSc, PhD, BTech, MTech అంతా చదువుతూ ఉన్నారు. కొంచెం సౌండ్ సార్ ప్లీజ్. వాళ్ళ చూసినట్లయితే వాళ్ళంతా కూడా class 4 employees. Basic అంటే ఏంటి? క్లాస్ 4 ఎంప్లాయీస్ బేసిక్. మనలో డిగ్రీలు ఉన్నాయంటే junior assistant, senior assistant, clerical side వస్తారు, మినిస్టర్ సైడ్, పారామెడికల్ కూడా ఒక రకమైన పోస్ట్ ఒక మంచి శాలరీ అనేది ఉంటారు. ఈ రోజు వాళ్ళు చూసుకున్నట్టయితే శాలరీ తక్కువ, హోదా చూసామంటే కదా క్లాస్ 4 హోదా ఉంది. వాళ్ళంతా బాధపడుతున్నారండి.